ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ భాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి.
హాయ్ అందరికీ నమస్కారం. ఏంటి విశేషం అనుకుంటున్నారా? మా అత్తయ్య గృహప్రవేశం ఇల్లుని నేను షూట్ చేశాను అనమాట. మీరు కూడా చూస్తారని ఆనందంగా చూపించుకుందామని నేనైతే రెడీ అయిపోయాను. ఇది వచ్చేసి బయట నుంచి లుక్ అన్నమాట. చూడండి ఎంత బాగుందో.
ఇంకేం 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 కావాలే?
సుందరి నేనే నువ్వంట చూడని నీలో నన్న.
సీలింగ్ చూసారా ఎంత బాగుందో. రూమ్స్ కూడా చాలా స్పేషియస్గా వచ్చాయండి. కిటికీ ఓపెన్ చేస్తా, ఒకసారి బయట కూడా చూసేయండి. చూసారా, welcome అని కూడా భలే రాపిచ్చారు. కిచెన్లో సెల్ఫ్స్ అవి కూడా ఇంకా చేయించాలంట. ఈ ట్యాప్ చూసారా, భలే ఫ్లెక్సిబుల్గా ఉంది.
సో బయటకు వెళ్ళిపోతే బయట కూడా మంచిగా ఖాళీ వదులుకున్నారు. అండ్ అలాగే బయట గెస్ట్ వాష్రూమ్ ఎలా వచ్చింది అని మీకు డౌట్ రావచ్చు, అది కూడా నేను చూపించేస్తాను. ఇది కూడా స్పేషియస్గా బాగానే వచ్చింది. అదేవిధంగా వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి అక్కడ ట్యాప్స్ ఫిట్ చేశారు. అండ్ అలాగే ఇంటి మొత్తంలో నా ఫేవరెట్ పార్ట్ అంటే ఇదేనండి. ఈ కిటికీ నాకు చాలా అంటే చాలా బాగా నచ్చేసింది. ఎందుకో తెలియదు, భలే క్యూట్గా ఉంది కదా, అందుకే ఇంత స్పెషల్గా చూపిస్తున్నా దీన్ని. ఇంతవరకు ఇంట్లో చూసాం కదా మనము, ఇప్పుడు ఇంటి చుట్టూ కూడా ఒకసారి మనం అలా ఒక రౌండ్ వేసేద్దాము. మీరు కూడా నాతో పాటు చూసేద్దరు కానీ రండి.
స్లో మోషన్ రే, అది ఇప్పుడు తిరిగింది కదా, స్లో మోషన్ చేయి.
అదే చేస్తాను. చెప్పు. ఈ పువ్వులు అన్నీ.
దైవంబు నీవేనమ్మా నీవేనమ్మా, జయహారతి సుఖహారతి గైకొనుమ శ్రీ దుర్గ హారతి. ప్రతి శుక్రవారం చేసేటి సత్యానంద స్వామికి ఆరోగ్యము ఐశ్వర్యము.
పెద్ద డాడీ ఇచ్చి చూడండి ఇద్దరు హాయ్ చెప్పండి. ఎవరిల్లు ఇది?